అచ్చం సినిమాల్లో ఎర్రి ఎంగలప్పలం చేసినట్టే ఈడ అప్పలరాజును కూడా గదే కథ చేసిరనుకో రాజురి. యోగేంద్ర స్వామి అని పేరు పెట్టుకున్నవాడు దొంగ బాబా వేషం కట్టిండు, అప్పలరాజుకు సూటి పెట్టిండు. ఆనందపురం మండలం గుడిలోవకాడ పడావు అడ్డ జాగల లంకె బిందెలు ఉన్నాయి, అవి తవ్వి తీసినవంటే నీ లైఫే మారిపోతుంది అప్పలరాజు అని చెప్పంగానే అప్పలరాజు కలల లచ్చిందేవి తాండవం చేసినట్టు అయిపోయింది. అట్లనే స్వామి నువ్వెట్లా చెప్తే అట్లనే అని తలకాయ ఊపిండు అప్పలరాజు. మరి నీకు లచ్చల లచ్చల సొమ్ములు వస్తున్నాయి కందా, మరి మాకేటిత్తావు అని అడిగితే 10,116 సమర్పించుకోను అని అప్పలరాజు చెప్తే, ఇదిగో ఇదేనయ్యా మీతో ప్రాబ్లం మీ అసంటోళ్ళతోటి, నీకు లచ్చలు లచ్చలు వస్తే మాకు వేలిత్తావా, మాకు 30 లక్షలు ఇస్తేనే బిందెల జాడ చెప్తాం, లేదంటే వేరే పార్టీని చూసుకుంటామని దొంగ బాబాగాడు వాని చుట్టూన్న ఏడుగురు బెదిరించే వరకు ఉచ్చగాకురి స్వామి, ఆ పైసలు నేనే ఇస్తా, ఆ లంక బిందెల జాడ కూడా నాకే చెప్పుర్రి అని అన్నాడు. వాళ్ళ ప్లాన్ వర్కౌట్ అయిపోయింది. ఇంకేమున్నది, అప్పలరాజు అడ్వాన్స్ ఇచ్చిండు. దొంగ బాబా అండుకో ముందుగాలే లంకె బిందెలు కొని వాళ్ళు అనుకున్న లొకేషన్లో వాటిని ముందుగాలే బొందదోడి పెట్టిర్రు.